అందరికీ నమస్కారం. Welcome to A I Telugu Podharillu. ఈరోజు వీడియోలో వారహి మాత పూర్తి కథనైతే తెలుసుకుందాం. ప్లీజ్ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్వకాలంలో భూలోకం, దేవలోకం, పాతాళ లోకాలు అన్నీ కల్లోలంలో మునిగిపోయాయి. అసురులు తపస్సులతో అపార శక్తిని సంపాదించింది. దేవతలపై యుద్ధం ప్రకటించారు. వారి నాయకుడు రక్తబీజుడు అతని సైన్యంతో కలిసి మూడు లోకాలను వణికించాడు. రక్తబీజునికి ఒక భయంకరమైన వరం ఉంది. యుద్ధంలో అతని రక్తం నేలపై పడితే ప్రతి రక్తపు బొట్టు నుండి మరో రక్తబీజుడు పుట్టేవాడు. దేవతలు ఎంతమందిని సంహరించినా అతడు మరింత బలంగా మారుతుండేవాడు.
Long ago,
దేవతలందరూ భయంతో శివుడు, విష్ణువు, మహాశక్తిని ప్రార్థించేవారు. శక్తి అవతరణ. ఆ సమయంలో మహాదేవి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఆమె శక్తి నుండి ఎనిమిది మహాశక్తులు అవతరించాయి. అవే అష్టమాత్రికలు. వాటిలో అత్యంత భయంకరమైనది, అత్యంత శక్తిమైనది వారాహిమాత. వారాహిమాతకి వరాహముఖం, పందిముఖం, మానవ శరీరం. ఆమె చేతుల్లో శంఖం, చక్రం, గద, ఖడ్గం. ఆమె నడకతో భూమి కంపించింది. ఆమె గర్జనతో అసురులు గుండెలు చీలిపోయాయి. యుద్ధరంగంలో వారాహిమాత దేవి సైన్యంతో కలిసి వారాహిమాత యుద్ధరంగానికి వచ్చింది. అసురులు ఆమెను చూసి నవ్వారు. పందిముఖంతో దేవత మమ్మల్ని ఓడిస్తుందా అని హేళన చేశారు. కానీ వారాహిమాత చిరునవ్వు భయంకరంగా మారింది. ఆమె ఒక్క గర్జన చేసింది. ఆ గర్జనతో అసురుల సైన్యం స్తంభించింది. రక్తబీజుడితో వారాహిమాత యుద్ధం. రక్తబీజుడు వారాహిమాతపై దాడి చేశాడు.
earth, heaven, and the netherworld.
ఆమె అతన్ని సంహరించగా అతని రక్తం నేలపై పడింది. వెంటనే వేలాది రక్తబీజులు పుట్టారు. అప్పుడు దేవతలు భయపడ్డారు. కానీ వారాహిమాత నవ్వింది. ఆమె తన శక్తితో భూమిని మూసివేసింది. ఒక బొట్టు రక్తం కూడా నేలపై పడనివ్వలేదు. తన నాలుకతో రక్తాన్ని శోషించింది. ఒక్కొక్కరిగా రక్తబీజులందరూ నశించారు. చివరికి అసలైన రక్తబీజుని వారాహిమాత సంహరించింది. దేవతల విజయం. యుద్ధం ముగిసింది. మూడు లోకాల్లో శాంతి నెలకొంది. దేవతలందరూ వారాహిమాతకు నమస్కరించారు. శివుడు ఇలా అన్నాడు, నీవు రక్షణకు ప్రతిరూపం. విష్ణువు కూడా ఇలా అన్నాడు, నీవు ధర్మానికి కాపలాదారివి. మహాశక్తి వారాహిమాతను ఆశీర్వదించింది. అప్పటి నుండి వారాహిమాతను రహస్య శక్తులుగా దేవత, శత్రునాశిని, తంత్ర సాధన అధిష్ఠాత్రిగా పూజిస్తారు. ఆమెను భక్తితో, నియమంతో పూజిస్తే శత్రుభయం పోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, రక్షణ లభిస్తుంది. కానీ వారాహిమాత పూజ ఎప్పుడు భక్తితో, శుద్ధితో, అహంకారం లేకుండా చెయ్యాలి. ఈ కథ సందేశం ఏమిటంటే, అహంకారం నాశనానికి దారితీస్తుంది. ధర్మం ఎప్పుడూ రక్షించబడుతుంది. భక్తి శక్తి చేతిలో ఉంటేనే శుభఫలం ఇస్తుంది. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.